దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినాయంట. నిన్న లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల జగన్ రెడ్డి కుక్కలు మురిగినట్టు మురిగాడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు చూడవా? సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరో లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం నందమూరి బాలకృష్ణ గారిది. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అర్రే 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 జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలివి. అదేదో సామెత అంటాడు భయపుత్రులు అనేవాడు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. బాలకృష్ణ అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఆయన ఒక ఆదర్శవంతుడు కాబట్టి, ఆయన కుటుంబం ఒక ఆదర్శం కాబట్టి ఆయనకు నువ్వు అభిమానం అయ్యావు. బాలకృష్ణ ఫ్యాన్స్కి కడప జిల్లాకి అధ్యక్షుడయ్యావు. ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఎప్పుడో అయిపోయిన దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద ఆయన చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితి తెలుసుకో. నీకన్నా ద్రోహం ఎవరు లేరు, నీకన్నా దొంగ ఎవరు లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాలని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం. లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే ఛీ! ప్రెసిడెంట్ మెడల్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం. మా మా వాళ్ళకి ఇస్తారు ఆ మెడల్. మందు కూడా పేరు పెట్టావంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉన్నాడని అడుగుతున్నా. మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల, నీ చెల్లెమ్మని తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, మీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. హత్యా రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో. డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటావు డబ్బంతా? చివరికి కావాల్సిన ఆరు అడుగు స్థలం నీ చెల్లిని దరివేశావు, మీ అమ్మని దరివేశావు. నువ్వా మాట్లాడేది? గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగుబోతు నువ్వు, సజ్జల రామకృష్ణుడు పచ్చి తాగుబోతు మీ ఇద్దరు. వాడు కొడాలి నానిగాడు, వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వం నుంచి. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతున్నా.